సాయి ప్రసాద్ రెడ్డికి జయరాం రెడ్డికి సంబంధం ఉందా లేదా?
ఈ విషయంలో జయరాం రెడ్డి మా 1995లో జయరాం రెడ్డి ఇక్కడ లేడు.
ఓకే.
ఇక్కడ లేడు, మీకు తెలిసి లేడు కదా, ఉన్నాడా?
లేదు, లేదు.
95లో ఉన్నాడు, లేడు కదా.
లేదు, లేదు.
మరి అయినప్పుడు సంబంధం ఎట్లా ఉంటుంది? నేను కూడా చెప్పినాను ఎమ్మెల్యే గారికి, జయరాం రెడ్డి సబ్జెక్ట్ కాదు అంటే లేదు వాళ్ళు చెప్పినారు అట్లా అని. ఏదో మతపతి ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ 95లో జయరాం రెడ్డి ఇక్కడ లేడు. కొన్నప్పుడు కబ్జా అప్పుడు చేసినారు కదా.
ఎమ్మెల్యే గారు.
అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేపించారు అంటున్నారు.
సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేపించింది లేడు. అసలు 95లో కొన్నాము. సాయి ప్రసాద్ రెడ్డి కూడా అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా లేరనుకుంటున్నాను.
అవును.
ఆ? మరి అప్పుడు ఉండిందో ఇప్పుడు అట్లా ఎందుకో వాళ్ళ రాజకీయాలు మనకు సంబంధం లేదు. వాళ్ళు ఎందుకోసం చెప్తున్నారు? ఎమ్మెల్యే గారు కూడా జయరాం రెడ్డి పేరు ఎందుకు తీసారో తెలియదు. కానీ జయరాం రెడ్డి 95లో ఇక్కడ లేడు ఆయన.
ఓకే.
అందరికీ మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు నిన్న డాక్టర్ పార్థసారథి గారు ఏమన్నారంటే, ఇది 447 సర్వే నంబర్లో కబ్జా చేసి అన్నారు. 447 సర్వే నంబర్లో మా మదర్, మా అమ్మగారు నా భూమిని 2 ఎకరాల 70 సెంట్లు మా అమ్మ భూమి కొనింది. కొనిన తర్వాత మాకి ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు ఆర్డర్ కాపీ కానీ ఉంది, తర్వాత హైకోర్టుకి ఆర్డర్ కాపీ కానీ ఉంది. రెండు ఆర్డర్ కాపీలు ఉన్నా కానీ ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నా లెటర్ రాసి పంపిస్తాను, మళ్ళీ కలెక్టర్ రాసి పంపిస్తాను, డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాసి పంపిస్తాను, తర్వాత ఎంఆర్ ఆఫీస్ పంపిస్తానంటే ఎట్లయితుంది చెప్పండి. ఇప్పుడు మేము అది కొన్న భూమిని, అది మేమేమి కబ్జా చేసిన భూమి కాదు. పేర్లు ఎత్తున్నారు ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు, తర్వాత జయరాం రెడ్డి పేరు, వీళ్ళందరూ దీంట్లో ఏం సంబంధం చెప్పండి? ఇది మాకు సంబంధించింది భూమి ఇది. వాళ్ళే మాకు ఇంతకు ముందే కానీ మాకు చాలా 455 సర్వే నంబర్లో కానీ చాలా సతాయించినారు వాళ్ళు మాకు. మేము దాంట్లో ప్లాట్లు వేసి, లేఅవుట్ ప్లాట్లు వేసి అవంతా ఇది చేస్తుంటే కానీ వీళ్ళు ఫేక్గా డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఇది చేసినారు. వీళ్ళకి మాకు ఎటువంటి సంబంధమే లేదు అసలుకి. దీంట్లో వీళ్ళకి ఏం హక్కు ఉండదుగా. ఆయన రామచంద్ర, ఆయన మల్లికార్జున నిన్న మాట్లాడినారు కదండి, ఆయన ఏమని చెప్పినాడు? ఇది రామచంద్ర భూమి, రామచంద్రకి హక్కు చెందాలని చెప్పినాడు. మళ్ళీ ఈయన కోర్టులోనే ఎట్లా ఒప్పుకున్నాడు? ఈయన 447 సర్వే నంబర్ కత్తి ఆంజనేయులు కత్తి కృష్ణమ్మకే చెందాలని కాసి ఈడ కోర్టులోన ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి కాసి నా భూమి అని యా విధంగా చెప్తాడు చెప్పండి? కన్వర్షన్ కానీ అయిపోయింది ఇది 2020లోన కన్వర్షన్ అయిపోయింది. ఒక్కొక్కరికి 60 60 సెంట్లు ఆల్రెడీ అమ్మేసినాము. ఇప్పుడు మా ప్రాపర్టీ ఇది 30 సంవత్సరాల ప్రాపర్టీ. ఇప్పుడు వచ్చి కాసి నాది నాది అంటే ఎక్కడి నుంచి ఉంది వాళ్ళది ప్రాపర్టీ? అంత ఆల్రెడీ అమ్మేసినాం మేము, ఏం లేదు అక్కడ. ఇప్పుడు వీళ్ళు వచ్చి కాసి మాది మాది అంటే ఎలా చెప్పండి, మీరే చెప్పండి. ఎవరన్నా మేము కొన్న ప్రాపర్టీని అది మాది, అది మాది అంటే ఎట్లయితుంది? ఆల్రెడీ మా మదరు చీరల వ్యాపారం చేసి కాసి మా మదర్, మా ఫాదర్ వచ్చి డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నాడు. మేము సొంతంగా డబ్బులు పెట్టి కొన్న భూమి అది. మనం కబ్జా చేసింది కానీ, మేము ఒక రాజకీయంలో కానీ దాంట్లో కానీ ఇది ఏ దాంట్లోనే లేము. మీరు కానీ చూస్తున్నారు కదా, మేము ఎట్లా కనిపిస్తున్నామా, ఏ విధంగా కనిపిస్తున్నామా చెప్పండి మీరే. ఏం లేదు కదా. మీరు వాళ్ళు అంతా క్రియేట్ చేసి కానీ మా పైన బజార్లోన బాగా నలుగురిలో బాగా బతికే వాళ్ళని ఇంత మర్యాద చేసి ఇది చేస్తున్నారు వాళ్ళంతా. Okay, thank you. అది మా నాన్న పేరు కత్తి ఆంజనేయులు, మా అమ్మ పేరు వచ్చేసి కత్తి కృష్ణమ్మ.
మీ నాన్న పేరు?
ఏం? Okay, thank you.